Praise the lord. దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. ఈ ఉదయకాలపు సమయంలో ఒక పాట పాడి దేవుని నామమును మహిమపరుద్దాం. నాతో కూడా ఏకీభవించి ఈ పాటలో దేవుని సన్నిధిలో దేవుని యొక్క ముఖ దర్శనాన్ని మనం ప్రతి ఉదయమును దర్శించటానికి ఆయన సన్నిధిలో మనం గడపాలి. యెషయా ఆరాధిస్తూ ఉన్నప్పుడు యెషయా ప్రవక్త ఆయన ముఖ దర్శనాన్ని చూచిండు, ఆయన యొక్క మహిమను చూసిండు, ఆయన ప్రసన్నతను చూసిండు. ఈరోజు నీవు నేను కూడా ఆయన సన్నిధిలోనికి మనం వెళ్ళిపోవాలి. ప్రభువా, అయా నా తండ్రి, పరిశుద్ధాత్మదేవా, మీ ముఖ దర్శనం నాకు కావాలయ్యా, ప్లీజ్ అయ్యా అని మనము ప్రార్థన చేయాలి, ఆరాధించాలి. ఆరాధిస్తూ ఉన్నప్పుడు ఆయన మనల్ని దర్శిస్తాడు. నిజంగా మనం ఎప్పుడైతే పూర్ణ హృదయముతో, పూర్ణ బలముతో, పూర్ణ ఆత్మతో ఆయన్ను స్తుతిస్తూ ఆరాధిస్తూ ఉంటామో మనల్ని ఆయన బలపరుస్తూ ఉంటాడు. ఆత్మలో దినదినము పరిశుద్ధాత్మ శక్తి ద్వారా మనల్ని బలపరుస్తూ ఆయన ముఖ దర్శనాన్ని మనకిస్తూ మనల్ని ముందుకు నడిపించగలిగిన దేవుడు మనం ఆరాధించే దేవుడు. ఈ సమయంలో పాట పాడుకుందాం, ముఖ దర్శనం చాలయ్యని. ముఖ దర్శనం చాలయ్యా నాకు, నీ ముఖ దర్శనం చాలయ్యా, ముఖ దర్శనం చాలయ్యా నాకు, నీ ముఖ దర్శనం చాలయ్యా. సమీపించని తేజస్సులో నివసించు నా దైవమా, సమీపించని తేజస్సులో యేసయ్యా నివసించు నా దైవమా, నీ ముఖ దర్శనం చాలయ్యా, నీ ముఖ దర్శనం చాలయ్యా. యేసయ్యా, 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 యేసయ్యా. ముఖ దర్శనం చాలయ్యా నాకు, నీ ముఖ దర్శనం చాలయ్యా. అన్నపానములు మరచి నీతో గడుపుట పరలోకానుభవమే, అది నా హృదయవాంఛయే.
అన్నపానములు మరచి నీతో గడుపుట పరలోకానుభవం ఏ, అది నా హృదయవాంఛయే. యేసయ్యా, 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 యేసయ్యా. ముఖ దర్శనం చాలయా నాకు, నీ ముఖ దర్శనం చాలయా. పరిశుద్ధ పరచబడి పరిపూర్ణత నుండి మహిమలు చేరుటయే, అది నా హృదయవాంఛయే. పరిశుద్ధ పరచబడి పరిపూర్ణత నుండి మహిమలు చేరుటయే, అది నా హృదయవాంఛయే. యేసయ్యా, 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 యేసయ్యా. ముఖ దర్శనం చాలయా నాకు, నీ ముఖ దర్శనం చాలయా. ముఖ దర్శనం చాలయా నాకు, నీ ముఖ దర్శనం చాలయా. సమీపించని యేసయ్యా తేజస్సులో నివసించు నా దైవమా, సమీపించని తేజస్సులో నివసించు నా దైవమా, నీ ముఖ దర్శనం చాలయా, నీ ముఖ దర్శనం చాలయా. యేసయ్యా, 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 యేసయ్యా. పరిశుద్ధ పరచబడి పరిపూర్ణత నుండి మహిమలు చేరుటయే, అది నా హృదయవాంఛయే. కోట్ల కొలది దేవదూతల సమూహముతో కూడి గానము చేసెదను, ప్రభువా నిత్యము స్తుతింతును.
కోట్ల కొలది దేవదూతల సమూహముతో కూడి గానము చేసెదను ప్రభువా, నిత్యము స్తుతింతును. యేసయ్యా, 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 యేసయ్యా. ముఖ దర్శనం చాలయా నాకు, నీ ముఖ దర్శనం చాలయా. సమీపించని యేసయ్యా తేజస్సులో నివసించు నా దైవమా, సమీపించని తేజస్సులో నివసించు నా దైవమా, నీ ముఖ దర్శనం చాలయ్యా, నీ ముఖ దర్శనం చాలయ్యా. యేసయ్యా, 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 యేసయ్యా. ముఖ దర్శనం చాలయ్యా నాకు, నీ ముఖ దర్శనం చాలయ్యా. ముఖ దర్శనం చాలయ్యా నాకు, యేసయ్యా, నీ ముఖ దర్శనం చాలయ్యా. సమీపించని తేజస్సులో నివసించు నా దైవమా, సమీపించని తేజస్సులో నివసించు నా దైవమా, అయ్యా నీ ముఖ దర్శనం చాలయ్యా, నీ ముఖ దర్శనం చాలయ్యా. అయ్యా నీ ముఖ దర్శనం చాలయ్యా. స్తోత్రమయ్యా దేవా, వందనాలు.